Welcome to మన పీడీఆర్ న్యూస్. నా పేరు విజయ. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం నాగారం గ్రామంలో మంగా మహేష్ అని ముప్పై సంవత్సరాల దళిత యువకుడు డెంగ్యూ వ్యాధితో బాధపడుతూ మరణించడం ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకుడు మాజీ జెడ్పీటీసీ మొగల్ల శ్రీనివాస్ ఆరోపించారు. మంగళవారం మృతుని భౌతికాయానికి పూలమాల వేసి నివాళులు అర్పించి మృతుని కుటుంబ సభ్యులను పరామర్శించి మాట్లాడుతూ ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతోనే మూసీ నది పరివాహక ప్రాంతాలైన గ్రామాల్లో పారిశుద్ధ్యం లోపించి అపరిశుభ్ర వాతావరణం నెలకొని ప్రమాదకర విష జ్వరాలకు కారణమై బంగారు భవిష్యత్తు ఉన్న యువకులు మృత్యు ఒడిలోకి చేరుతున్నారని అన్నారు. ఎదిగి వచ్చిన కొడుకుని కోల్పోవడం తల్లికి పుట్టెడు శోకం మిగిల్చింది. ఇదే గ్రామానికి చెందిన మరో దళిత యువకుడు ఏర్పల పాండు కొడుకు సన్నీ డెంగ్యూ వ్యాధితో బాధపడుతూ ఆరెంజ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. డెంగ్యూ వ్యాధితో మృతి చెందిన మంగా మహేష్ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను అందజేయాలని డిమాండ్ చేశారు.
డెంగ్యూ జ్వరంతో బాధపడుతూ మహేష్ ఒక దళిత యువకుడు, ముప్పై సంవత్సరాల వయసు, డెంగ్యూ జ్వరంతో ఇవాళనే ఉస్మానియా ఆసుపత్రిలో పొద్దున నాలుగు గంటలకు ఆయన చనిపోవడం జరిగింది. ఇప్పుడే అంత్యక్రియలో పాల్గొనడం కోసం ఇక్కడ రావడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఇప్పటి వరకు డెంగ్యూతో ఒక యువకుడు, ముప్పై సంవత్సరాల యువకుడు, ఆ కుటుంబంలో ఎదుగొచ్చిన కొడుకు కోల్పోయిన తల్లి, ఒక దిక్కు భర్త లేడు, కోల్పోయిన తల్లి, ఆమె దుఃఖం వర్ణాతీతం. ఇవాళ ఇంతగా ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందని చెప్పడానికి నిదర్శనం. ఇప్పటి వరకు ఏ అధికారి కూడా ఇక్కడికి రాలేదు. ఏ అధికారి కూడా ఈ ఊరిని ఇన్ఛార్జ్ ఎవరు? ఎంఆర్ఓ గారు, గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్గా ఎంఆర్ఓ కొనసాగుతున్నారు. ఎవరు కూడా ఏ అధికారి కూడా ఇప్పటిదాకా వచ్చిన పాపన పోలే. ఇంకొక విషయం, ఏర్పుల పాండు కొడుకు, ఆ అబ్బాయి పేరు సన్నీ, వాడికి పదహారు సంవత్సరాలు. వాడు ఎల్బీ నగర్లో ఆరెంజ్ హాస్పిటల్లో ఇప్పుడు వాడు కూడా ప్లేట్లెట్స్ పడిపోయి డెంగ్యూ వ్యాధితో బాధపడుతూ వాడు కూడా ఇవాళ ట్రీట్మెంట్ పొందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గ్రామాలలోనేమో మొత్తం కూడా పడికేస్తుంటే ఇవాళ ప్రభుత్వానికి ఏమో కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. నేను దయచేసి కలెక్టర్ గారిని, స్థానిక ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ కాల్వ తీర ప్రాంతాలు, మూసీ నదీ తీర ప్రాంతాలు కానీ, ఈ కాల్వ తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ తీర ప్రాంతాలలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉంటుంది. వర్షాకాలం వచ్చిందంటే ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజలకు అవేర్నెస్ కల్పించాలి. ఈ దోమలతోటి ఇవాళ లాస్ట్కి వచ్చేసరికి ఆ మనిషి చనిపోయేటువంటి ఒక పరిస్థితి కనపడుతున్నది. ఇవాళ కుటుంబాన్ని ఎవరు ఆదుకోవాలి? ఇవాళ మేము ఇక్కడ నుంచి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారు దయచేసి ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మూసి తీర గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ ఇవి బయటకు వచ్చినటువంటి ఆ విషయం వాళ్ళు కనీసం వాళ్ళకు కూడా తెలియదు. ఇవాళ డెంగ్యూ తోటి చనిపోతే ఆ విషయం కనీసం పబ్లిక్ చెప్ అధికారులకు చెప్పాలన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. కానీ అధికారులకు కూడా కనీసం ఉస్మానియా హాస్పిటల్లో చనిపోతే కూడా కనీసం అధికారులు కూడా ఇప్పటిదాకా ఎవరు రాలేదంటే నాకు ఇవాళ ఈ ప్రభుత్వం ఎంతగా ఎంతగా దున్నపోతులా వ్యవహరిస్తుందో మనకు అర్థమవుతుంది. ఇప్పటికైనా వెంటనే వెంటనే నాగారం గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలి. సత్వరమే ఇక్కడ చర్యలన్నీ చేపట్టి పారిశుద్ధ్య కార్యక్రమాలను కూడా చేపట్టాలి. ఇవాళ దోమల నివారణ కోసం ప్రత్యేకమైన కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ప్రధానంగా మంగ మహేష్ కుటుంబానికి మంగ మహేష్ కుటుంబానికి ఆర్థికంగా ఎక్స్రేషియా కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఎమ్మెల్యే గారు మీరు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోండి. ఇవాళ పేదవాళ్ళు డెంగ్యూ వ్యాధి బారిన పడితే వేలాది రూపాయలు ప్రైవేట్ హాస్పిటళ్లలో ఖర్చు పెట్టుకునేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. ఇవాళ వాళ్ళకందరూ కూడా మనం ఏదో వాళ్ళని బతుకులు బాగు చేయకపోయినా పర్వాలేదు, కనీసం ఆ రోగాల బారిన పడకుండా మనం చేయాల్సిన పనన్నా మనం చేద్దాం, కనీసం దోమలు నివారిద్దాం. ఇవాళ స్థానికంగా ఉండేటువంటి ఈ పారిశుద్ధ్య కార్యక్రమాలన్నా వెంటనే చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ అధికారం రాలేదండి. ఎంత బాధాకరమైనటువంటి విషయం. పంచాయత్ సెక్రటరీ లేడు, ఎంఆర్ఓ లేరు, ఎండిఓ లేరు, ఎవరు లేరు. ఇవాళ మనుషులు ఇట్లా చనిపోవాల్సిందేనా? ఈ చావు కారణం ఎవరైతారు? మన నిర్లక్ష్యం కాదా? మన నిర్లక్ష్యం వల్లనే కదా ఇది చనిపోయింది. దీని బాధ్యత వహించాల్సిన అవసరం ఉందా లేదా? ఎదిగొచ్చిన కొడుకు, ముప్పై సంవత్సరాల కొడుకు కళ్ళ ముంగట డెంగ్యూ వ్యాధితోటి నేరాలతో దాన్ని బాధ్యత వహించాల్సిన అవసరం లేదా? అధికారులు ఎవరు రారా? ఇంత ఉదాసీనంగా ఉంటారా? ఈ పాలకులకు ఎట్లా రాజకీయాలు పడతాయి? కానీ కలెక్టర్ గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరైనా ప్రత్యేకమైన చొరవ తీసుకోండి. నాగారంలో ఇప్పటికే నాకు తెలిసి ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఏర్పుల పాండు కొడుకు కూడా ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు, సన్నీ అనే అబ్బాయి. ఇంకా చాలా మందికి విష జ్వరాలు వచ్చినాయి, ఎవరెవరికి డెంగ్యూ ఉందో కూడా తెలియదు. మీరు ప్రత్యేకంగా ఇక్కడ సర్వే నిర్వహించాలి, జరసర్వే నిర్వహించాలి, వాళ్ళకందరికీ కూడా ఇక్కడ పారిశుద్ధ్య కార్యక్రమాలు తీసుకోవాలి. వెంటనే ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్రేషియా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. సార్ నమస్తే, నేను నాగారం నుంచి మాట్లాడుతున్నాను సార్. నా పేరు మొగుళ్ళ శ్రీనివాస్, ఎక్స్ జెడ్పీటీసీ. ఇక్కడ ఒక అబ్బాయి మంగ మహేష్ అని డెంగ్యూతో చనిపోయింది సార్. నాగారం నాగారంలోని మహేష్, మంగ మహేష్ ఉస్మానియా హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతుంది మంగ మహేష్. ఇప్పటి వరకు ఎవరు ఎవ్వరు కూడా అధికారులు లేదు సార్ ఇక్కడ. బహుశా వాళ్ళకు కూడా తెలుసో లేదో మాకు తెలియదు. మల్లయ్య, మంగ మల్లయ్య. నేను ఇక్కడ ఇక్కడ జెడ్పీటీసీ సార్, మాజీ జెడ్పీటీసీ. నా పేరు మొగుళ్ళ శ్రీనివాస్. పాండు వాళ్ళు షార్ట్ డే ఇక్కడనే డెంగ్యూ అని జరిగింది. థర్టీ సెవెన్ థౌసండ్ ప్లేట్లెట్స్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి తీసుకుపోయారు, ఉస్మానియా హాస్పిటల్ తీసుకుపోయాను ఉస్మానియా. ఇప్పుడు ఒక అబ్బాయి ఆరెంజ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతుండు. వాని పేరు సన్నీ, ఏరుపుల పాండు తండ్రి పేరు సన్నీ.
వాడి పేరు వాడేమో ఇప్పుడు ఆరెంజ్ హాస్పిటల్ ఎల్బీ నగర్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. Orange hospital L B Nagar. దయచేసి వెంటనే సార్, ఇది మూ మూసి తీర గ్రామాల పరిస్థితి ఉంటుందో మీకు తెలుసు, ప్రత్యేకంగా మేము చెప్పాల్సిన అవసరం లేదు. వరుసగా వర్షాలు వస్తున్నాయి. ఇక పాపం గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గర పైసలు కూడా లేనట్టున్నాయి. వాళ్ళు పారిశుద్ధ కార్యక్రమాలు చేద్దామంటే మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి వెంటనే కొంత వీలైనంత వరకు క్యాంపులు నిర్వహించి చాలా మంది జ్వరంతో కూడా బాధపడుతున్నారు. కొంత ప్రత్యేకమైన చొరవ తీసుకోండి సార్. ఇంకా కూడా చేయండి సార్. పేద కుటుంబాలు అవి. మా ఇక్కడ నుంచి డిమాండ్ ఏంటంటే ఒక ఐదు లక్షలు ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ప్రభుత్వానికే చెప్పండి. పేద కుటుంబం, తండ్రి లేడు, ఎవరు లేరు. ఒక శ్రీధర్ అని ఒక అబ్బాయి గ్రామ పంచాయతీ పనిచేస్తాడు, ఎస్సీ. ఈయన లేదు, వీళ్ళ వీళ్ళ అన్న చేస్తాడు. అన్న శ్రీధర్ అని ట్రాక్టర్ డ్రైవర్, ట్రాక్టర్ డ్రైవర్, పారిశుద్ధ కార్మికుడు, పేద కుటుంబం సార్. మీరు ఏం చేయాలి? సహాయం చేయాలి.